గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ ఇచ్చేయచ్చు ఒక అమ్మాయి కోసం ట్రావెల్ చేశాడంటే చేస్తున్నాడు ఆ మోతిలాల్ మిఠాయి దుకాణాలు మాంచి మైసూర్ బాగా చేస్తున్నాడా వాడి ఇంటెన్సిటీ నీకేం తెలుసయ్యా అలాంటి ప్రేమ జీవితంలో ఒక్కసారి పుడుతుంది ఓకే ఒకసారి మీ వాడు ఒక్కసారి కానీ నేను ఇప్పటికి పది పదిహేను సార్లు ప్రేమించాను దానికి మీరే ఉండరు అది ప్రేమ కాదు సార్ మరేంటో డిక్షనరీలో అలాంటి ఫీలింగ్స్కి పేర్లు ఇంకా పెట్టలేదు సార్జీ అమ్మాయి ఎక్కడికి వెళ్తే మనం అక్కడికి వెళ్ళిపోవడం మనగైనా మొబైల్ నెట్వర్క్ లేదంటే ఇక కుక్క పిల్ల ఒక అమ్మాయిని చూస్తాం మాట్లాడతాం వర్కౌట్ అయితే కలిసి తిరుగుతాం వర్కౌట్ అవ్వలేదు అనుకోండి విడిపోతాం మనం ఎవరినో తగులుకుంటాం అమ్మాయి ఇంకెవరినో తగులుకుంటుంది వాడు భుజాలు మీద చేయిస్తాడు ముద్దులు పెట్టుకుంటాడు ఇంకా అది సర్జీ బాడన్ చిన్న డౌట్ మనం అంత దూరం వచ్చాడు అన్నారు కనీసం అక్కడ ఏంటి కాఫియా ఫీ దాకా వచ్చిన్నారు కనీసం ముద్దు కూడా పెట్టుకోలేదు ఏ విషయం కూడా ఎందుకు దూరం స్వామి ఇప్పట్లో పెళ్లికి ముందు అన్ని అయిపోవడం అప్పట్లో లేదు భయవా గౌరవం నా మీద నాకున్న గౌరవం నేను జంతువుని కాదు మనిషిని అన్న గౌరవం ఐ కనీసం ముద్దు పెట్టి ఉండే కంపాటిబిలిటీ తెలుస్తుంది ఐ మీన్ బ్రెత్ అండ్ హైజ్ రుచి చూసి బాగుందో లేదో చెప్పడానికి తన ఏం పాయసం కాదు ప్రాణం ఉన్న మనిషి అయినా పెదాలు బాగున్నాయని అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా ఇంకేం చూస్తే అమ్మాయి కరెక్ట్ తెలుస్తుందా కళ్ళు

Are you alright? I'm fine. Okay. All right. I, just think, up there. I think. I think. Are you alright? Yeah. Are you gonna be sick? Okay. Hang on. Okay. Just stand up. Whoa. Whoa. watch out for the car? Sorry. Okay. Just have a breather. All right. So just Deep breaths look i can just say the car's just up here so let's just let's just keep going okay? all right come on come on come on come on oh. guys look look my friend isn't well i just want to take her home you're just looking just come for a look. good time that's no, all, come baby. Come on, baby. Thank you. Uh uh, I don't think so. Dude, seriously, I said we're okay. Uh uh. Please, mind your own business. We're fine here. Oh, really? Okay, go ahead. I was going to have some fun. Strangers in the night. La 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 la. Okay. Mm. Control. Bravo Charlie, Young 15 calling in. I repeat, Bravo Charlie, Young 15 calling in. I have a possible situation, the Waldo's nightclub is the best in parking level one. A black sedan carrying three Caucasian males and two Africans. This is going to a possible situation likely to take place. I need backup immediately. I repeat, I need backup immediately. Uh oh, oh. I'm scared. I'm scared. That's the longest switchblade I had ever seen in my life. I'm scared. You wanna see what I'm carrying? You wanna see what I'm carrying? I have the most powerful handgun in the world, it is called 44 Magnum. One wrong move from you guys, I'm going to blow your head clean off. You wanna check that? You wanna check that? <laughs> Shall I say she once had me? She showed me her room. Isn't it good? Shall I teach you something? I love it. ఫస్ట్ నీకే చెప్పాలనిపించింది కంగ్రాచులేట్ మీ ఎందుకే అమ్మాయి పేరేంటి అమ్మాయితో అన్ని అయిపోయాక పేరేంటా ముందు ముందు <laughs> no, just kidding. Just kidding. Hmm. చాలా బాగుంటుంది యు హావ్ అ గ్రేట్ స్మైల్ ఐ నో లాస్ట్ వీక్ డిన్నర్ కి పిలిస్తే ఇప్పుడు ఓకే చేసావు అంత ఆలోచించాలా ఆన్సర్ కావాలా నవ్వు కావాలా రెండూదే కమ్ సో దిర్ తో డిన్నర్ కి వెళ్తున్నాను యు ఆర్ ఆట్ ఆఫ్ మై సిస్టం మీరా యు అవుట్ ఆఫ్ మై సిస్టం మీరా మరో అబ్బాయి పేరు చెప్పగానే తనని మర్చిపోవాలనే తొందరలో మిషల్ని ప్రేమించాననుకునే మైకల్ వేరే అమ్మాయి దొరికిందనగానే మైకల్ని మర్చిపోవాలనే తొందరలో సుధీర్ని ప్రేమించాననుకున్న మీరా ఒక్కవై కాలం ఎంత వేచి చూసినా అర్జునే కావాలనుకునే వసుమతి దూరం ఎంత వేరు చేసినా వసుమతే కావాలనుకున్న అర్జున్ మరోవైనా ఈ ముప్పై ఏళ్లలో మనుషుల్లో టెక్నాలజీయే పెరిగిందో కన్ఫ్యూషనే పెరిగిందో నాకు అర్థం కాదు కాలం మనుషులకి చాలా విషయాలు నేర్పుతుంది కొద్ది నెలల్లోనే అర్జున్కి ఒంటరితనం అలవాటయింది మైఖేల్కి మిషల్ అలవాటయ్యింది

No, take me to India and buy me a sari. India? Yeah. Please, Mickey. Really? Please. It's my fault. Really? Yeah, we'll Are go. you serious? We'll go. We'll go. Yes! going to India? I'm going to India tomorrow. Oh my gosh, I'm so excited. వెళ్ళడం నీకు ఇంట్రెస్ట్ లేదా హోమ్స్ బాగుంటే ఎక్స్ లో చూడడం కంటే ఎగ్జైటింగ్ ఏ ఉండవు అయినా దాన్ని వదిలేసే కదా ఇంకా అందంగా కనిపిస్తున్నట్టుందండి ఈ అమ్మాయి కూడా బాగానే ఉంది కదా అది బాగుందా ఇది బాగుందా ఈ క్వశ్చన్ చాలా అసహ్యంగా ఉంది మళ్ళీ మేనస్ లేని వాళ్ళు ఏదైనా మాట్లాడు చెప్పండి సార్ జీ గురించి అది ఐరిష్ కాఫీ కాదు అయినా నేను తెల్లారేదాకా తాగుతాను కానీ తెల్లారేకు తాగను సర్జీ పర్సు మీలాగే బొద్దుగా ఉంది ఆ బాస్ సర్జీ అర్జున్ అమ్మాయిని మళ్ళీ కలిసాడా కలిసాడు మళ్ళీ ట్రైన్ ఎక్కడే అండి ఈసారి తనే ఎక్కింది విళ్ళే పోతున్నావు అవునరా మరి ఏందిరా కూలో కాఫీ తాగుతున్నావు ఇప్పుడు లో కూర్చోమంటా వెళ్ళేది రేపు అది కాదురా కూడా అంత డిన్నర్ టేబుల్ బుక్ చేసి మధ్యాహ్నం లంచ్ వెళ్ళి కూర్చో మిషల్ మిషల్ సారీ ఉద్దేశం అది కాదే అసలు నీకు దానికి ఏంటో పోలిక అది మరాఠవాడ గుర్రం నువ్వు అరబ్బీ గుర్రం అసలు నేను చూడలే కవిత్వం ఎలా తన్నుకొస్తుందో తెలుసా రొట్టె ముక్క అరెడ్డి తొక్క బళ్ళు చెక్క తలుపు గొళ్ళు హారతి పళ్ళెం కళ్ళు అరబ్బీ గొరపు కళ్ళు వాడేనా కవిత్వం చూడాలి వచ్చేస్తుంది దానికి ఇటాలీలో మాట్లాడితే మూడు వచ్చేసేది దీనికి తెలుగులో మాట్లాడితే నాలుగు ఐదు ఆరు కూడా వచ్చేస్తుంది సాయంత్రం పబ్లో కలుద్దాం అమ్మాయికి నువ్వంటే ఎక్కువ ఇష్టం అనుకుంటా అంటే నాకు తక్కువ ఇష్టమా నన్ను అడుగుతాం ఎందుకు అది నీకే తెలుసు మీరు నాకు హార్ట్ హార్ట్లే మాట్లాడుతున్నారు ఉంటే అలాంటి అమ్మాయిని వదిలి ఇక్కడ కూర్చుంటావా నాకు కాదు హార్ట్ లేదు నేనేం చేశాను మంచి లవ్ స్టోరీ మధ్యలో ఆపేస్తారా మంచి ప్లేస్ గాలి చాలా కాలం తర్వాత తెలిసిన తెలుసు next tanger. Buongiorno bonita, alla bella, what a beauty, what a beauty. Ehi hey, cicchitta, con questo mi chiamo Miguel Velai, non parlo. It మీరు నుంచి అందంగా ఉంటారని తెలుసు కానీ ముందు నుంచి కూడా చాలా చాలా బాగుంటారని చిన్న రూములుంది కొంచెం

నేను జీవితంలో లేకపోయినా నీ జీవితంలో ఎలాంటి లోట్ లేదని నువ్వు అబ్బాయి చాలా మంచోడే కొంచెం ఖర్చైనా సరే కొని మరి నేను పూలో పెట్టి చూసుకుంటాడని నేను ఈ టార్చర్ వాళ్ళ కాదు ఐ ఐడో ఏం లేదు ఎవరో డ్రైవర్ అడ్రస్ అడుగుతున్నాడు సుధీర్ నాకు ఈరోజు ఈవినింగ్ కొంచెం లేట్ అవుతుంది మా ప్రొఫెసర్ దగ్గర చిన్న ప్రెసెంటేషన్ ఉంది ఓకే ఓకే బాయ్ హాయ్ బేబ్స్ ఐ మిస్సింగ్ యు బేబ్స్ నా తిప్పుడు అలా ఎందుకు ఏంటి నేను ఎప్పుడు అబద్ధాలు ఆడను ఇప్పుడు సుధీర్ తో అబద్ధం ఎందుకు చెప్పాను మైకేల్ గాడు వచ్చాడు గా సాయంత్రం సరదాగా వెళ్దాం అని చెప్పి దానికి అబద్ధం ఎందుకు మన ఇద్దరి మధ్య ఏం లేదు కదా నువ్వు చాలా ఎక్కువ ఆలోచిస్తున్నావు చూడాలి ఆలోచించేలా చిక్కిపోయావు

నేను ముట్టుకుంటే సుధీర్ అని అనుకుంటాడా నేనే అనుకుంటాను సుధీర్ అంటే లవరా ముగుడా ఓ మీరా శాస్త్రి yes michael vela ఆడు సాంబారు ఇది పప్పు నైస్ కాంబినేషన్ నీతో ఇంత పద్ధతిగా ఉండొన నా వల్ల కాదు చేయేసస్తున ఏం జరుగుతుందో జరుగుతుంది ఖచ్చితంగా ఇడైతే ముగుడు కాదు ఓ భూకం పోయి రాలేదే నీకెందుకు వస్తుంది ఇది విన్న తర్వాత సుధీర్ గారికి వస్తుంది గుండెల్లో భూకంపం అయస్కాంతల్ లాంటి మైక్ ఆలోచించే టైం కూడా ఇవ్వ నీతో పాటే ఎత్తుకుపోతాం చెప్పండి ఆడు అయస్కాంతం అయితే ఈవిడి ఇనప్ ముక్క తెగించారు నేను ఒకటి అబ్జర్వ్ చేశాను మీరు మన ఇద్దరు మాట్లాడుకునే అవసరం లేదు తెలుసా ఒకళ్ళ మనసులో ఏమో ఇంకొకరికి ఇట్టే జస్ట్ లైక్ దాట్ అందుకే నేను నాకు చాలా ఇష్టం మిషల్ కంటేనా మధ్యలో మిషల్ ఎవరో నీకు సుధీర్ అంటే ఉన్న ఇష్టం కంటే ఎక్కువ ఇష్టమే ఎందుకో లైట్ గా ఉంది మరతం right

నేను మాట్లాడి మీ కుఫ్లీ గారికి అర్థం కాలేదు కుఫ్లీ గారు ఎక్స్క్యూజ్ మీ కెన్ యాస్ వన్ క్వశ్చన్ యా షూట్ గో అహెడ్ మీరు ఎందుకు అంత గట్టి కరుస్తున్నారు అమ్మాయి గాని చూడా నీకు అన్న అర్థమైందా మాగా